Jesse moral stories. Friends, కథలోనికి వెళ్దాం. పట్టణ శివార్లలో ఒక చిన్న గ్రామంలో మిరియం అనే మహిళ ఉండేది. ఆమెకు పన్నెండు సంవత్సరాలుగా ఒక అరుదైన రక్తస్రావ వ్యాధి ఉండేది. ఆ వ్యాధి కారణంగా ఆమె శరీరం బలహీనపడిపోయింది. ఆమె అన్ని విధాల వైద్యం చేయించుకుంది, కానీ ఫలితం ఏమీ లేదు. రోజురోజుకీ ఆరోగ్యం మరింత దిగజారిపోయింది. అప్పటి సమాజ నియమాల ప్రకారం మిరియం శుద్ధిలేని వ్యక్తిగా పరిగణించబడింది. ప్రజలు ఆమెను దూరంగా ఉంచేవారు. ఆమె ఒంటరిగా జీవించేది. ఆమె ఆశను కోల్పోయింది. కాని ఆమె మనస్సులో ఒక ఆశ చిగురించేది, యేసు గురించి వినడం మొదలయ్యాక. ఒకరోజు గ్రామంలో వార్త పుట్టింది, యేసు పట్టణం ద్వారా ప్రయాణిస్తున్నాడు. ఆయన ఎంతోమంది రోగులను నయం చేశాడని ఆమెకు తెలుసు. ఆమె గుండె ఉరుకులాడింది. చివరికి నేను ఆయన దుస్తుల అంచును తాకగలిగితే నయం అవుతాను అని ఆమె తనలో తానుగా అనుకుంది. ఆమె బలహీనంగా ఉన్నా తన శక్తినంతా కూడగట్టి జనసంద్రం మధ్యలో ముందుకెళ్ళింది. చివరకు యేసు దుస్తుల అంచును తాకింది. అంతే, ఒక్క క్షణంలోనే ఆమె రక్తస్రావం ఆగిపోయింది. ఆమె శరీరంలో బలం తిరిగి వచ్చింది. ఆమె కన్నీళ్లతో, ఆశ్చర్యంతో యేసు వైపు చూసింది. అయితే యేసు ఆగిపోయాడు. ఎవరో నన్ను తాకారని ఆయన అన్నారు. శిష్యులు ఆశ్చర్యపడ్డారు. ప్రభు, ఇక్కడ ఎంతోమంది ఉన్నారు, అందరూ మిమ్మల్ని తాకుతున్నారు. కాని యేసు అన్నారు, నా నుండి శక్తి వెళ్ళిపోయింది. మిరియం భయంతో, కాని నిజాయితీగా, ఆయన పాదాల వద్ద పడి తన కథను పూర్తిగా చెప్పింది, తన వ్యాధిని, తన విశ్వాసాన్ని, తాను చేసిన స్పర్శను. యేసు ప్రేమతో ఆమెను చూశాడు. కూతురా, నీ విశ్వాసం నిన్ను నయం చేసింది. శాంతిగా వెళ్ళమన్నాడు. విశ్వాసం నయం చేస్తుంది. మానవులుగా మనం ఆశలేని స్థితిలో ఉన్నా, విశ్వాసం ద్వారా దేవుని అద్భుతాలు సాకారమవుతాయి. యేసు ప్రతి ఒక్కరి విశ్వాసాన్ని గుర్తిస్తాడు. పెద్ద జనసమూహం మధ్యలో కూడా ఆయన మిరియం విశ్వాసాన్ని చూశాడు, గుర్తించాడు. కథలో నీతి ఏమిటంటే, ఆశను వదలకండి. సమస్యను దగ్గర నుంచి చూస్తే పెద్దదిగా అనిపిస్తుంది. అదే సమస్యను దూరం నుంచి చూస్తే చిన్నదిగా అనిపిస్తుంది. కాని అది ఏ సమస్య అయినా దేవుని దగ్గరకి వస్తే పరిష్కారం లభిస్తుంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.